లిక్కర్ స్కామ్ వ్యవహారంలో వైసీపీ నేతల చుట్టూ ఉచ్చు గట్టిగానే బిగుస్తోంది. ప్రధానంగా మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇప్పుడు ఆయన అరెస్ట్ అయి జైల్లో ఉన్నారు. అయితే లిక్కర్ ముడుపులు ఆయన దగ్గర నుంచే ప్రజల్లోకి వెళ్ళిన లిక్కర్ ముడుపుల వ్యవహారానికి ఆయనే కీలక పాత్రధారి, సూత్రధారి అనేది సిట్ ఇప్పటికే నిర్ధారించిన నేపథ్యంలో కొన్ని కీలక అంశాలు అయితే తెర మీద తీసుకొస్తున్నారు. ఎక్కువ బినామీలు ఉన్నారట ఆయన దగ్గర. దాదాపు 8 డొల్ల కంపెనీలు ఉన్నాయట, 16 మంది బినామీలు ఉన్నారట. ఒక డ్రైవర్ పేరుతో ఒక కంపెనీ, అలాగే పిఏ పేరుతో ఒక కంపెనీ అంటే యజమానిగా, అలాగే ప్రధాన అనుచరులు, సమీప బంధువులు వీళ్ళందరూ అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కరు డైరెక్టర్లు, ఒకటి రెండు కాదు, ఇలాగా మొత్తం 8 సంస్థలు అంటే 8 బోగస్ కంపెనీలు రిజిస్టర్ చేసి వీళ్ళందరినీ డైరెక్టర్లుగా ఉంచారట. ఒక్కో దాంట్లో ఇద్దరే చొప్పున మొత్తం 16 మంది బినామీలు డైరెక్టర్లని పెట్టి డొల్ల కంపెనీలు నడిపారు అనేది తెర మీద తీసుకొచ్చారు. మద్యం ముడుపుల ద్వారా కొల్లగొట్టిన నల్లధనాన్ని వైట్ మనీగా మార్చడానికి వైసీపీ నేత మద్యం కుంభకోణం కేసు కీలక నిందితుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఈయన A38గా ఉన్నారు. ఈయన చేసిన నేరం అంట ఇది. ఈ డొల్ల కంపెనీలో బినామీ డైరెక్టర్లు అడ్డం పెట్టుకుని తిరుచానూరు ఆలయ ప్రధాన అర్చకుడి భార్య పేరిట ఉన్న తిరుచానూరులోని 35 నుంచి 36 కోట్ల విలువైన స్థలాన్ని కేవలం 2.93 కోట్లకే చెవిరెడ్డి తనపరం చేసుకున్నారు అనేది కూడా సిట్టు దర్యాప్తులో వెల్లడైందట. అలాగే విక్రయదారికి 24 లక్షలే నేరుగా చెల్లించారట. మిగతా 2.69 కోట్లను ఆమె చెవిరెడ్డి బినామీ కంపెనీలో డైరెక్టర్లకు అప్పుగా ఉన్నట్లు డాక్యుమెంట్లు రాయించి ఆయా ఖాతాల్లో జమ చేశారు అనేది కూడా సిట్టు గుర్తించిందట. ఇంకా కీలకమైన అంశాలే తెర మీద తీసుకొచ్చారు. ఏది ఏమైనా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చుట్టూ అయితే సిట్టు లేదంటే లిక్కర్ స్కామ్ వ్యవహారం గట్టిగానే ఉచ్చు బిగుస్తోంది. అంటే ఇప్పుడు వాస్తవానికి వీళ్ళందరికీ బెయిల్ మీద ఒక్కొక్కరు బయటకు వచ్చేయాలి, డిఫాల్ట్ బెయిల్ మీద అనుకుంటున్న నేపథ్యంలో కీలక అంశాలు అయితే తెర మీదకు తీసుకొస్తున్నారు. ఎక్కడెక్కడ ఎన్నెన్ని ఎకరాల భూమి, అలాగే ఈ డబ్బుని ఏం చేశారు, ఏమేం కొన్నారు, ఏ ఆస్తులు ఉన్నాయి, ఎక్కడెక్కడ బినామీలు ఉన్నారు, ఈ లిస్ట్ అంతా మొత్తం ఇప్పుడు సిట్ దర్యాప్తులో తేలింది అనే దాన్ని అయితే బయటికి ప్రొడ్యూస్ చేశారు. మరి అది ఎంతవరకు వాస్తవం ఏంటి, రేపొద్దున్న కోర్టులో ఇవన్నీ నిలబడతాయా, ఫైనల్గా ఇంకో ఛార్జ్ షీట్ దాఖలు చేసినప్పుడు ఇవన్నీ పెడతారా ఏంటనేది ఇంక వేచి చూడాల్సిన అంశం.